హాయ్ అండి, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బంగారు తల్లి చాలా బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనము ఇంట్లోకి అరటిపండ్లు కొనుక్కుంటూ ఉంటాము. అవి పండిన తర్వాత ఎక్కువ రోజులు ఉండవు. అలా అని మనం అన్నింటినీ ఒకేసారి తినలేము. పోనీ పచ్చి వాటిని తీసుకుందామా అంటే పండే వరకు తినడానికి ఉండదు. ఆ తర్వాత అవి కూడా ఒకేసారి పండిపోతాయి, పాడైపోతాయి. అన్నింటినీ అట్లీస్ట్ 1-2 బయట పాడేయాల్సి వస్తుంది. మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్లు దక్షిణ కొరియా వ్యాపారులు ఈ సమస్యకి ఒక చక్కని పరిష్కారం కనిపెట్టారు. 1 a day packing. వీటిలో అర డజన్ అరటిపళ్ళు తీసుకున్నామనుకోండి, అందులో 2 పూర్తిగా పండినవి, మరో 2 కొంచెం పండినవి, ఇంకా 2 పచ్చివి పెడతారు. అరటిపళ్ళు పాడైపోతాయనే బాధ ఉండదన్నమాట. ఈ ఆలోచన చాలా బాగుంది కదండి. అవును, నేను ఇంట్లోకి అరటిపళ్ళు తెచ్చినా కానీ ఎప్పుడూ 1-2 బయట పడేయాల్సి వస్తుంది. మనం కూడా ఇక్కడ నుంచి మార్కెట్ నుంచి అరటిపళ్ళు తెచ్చేటప్పుడు ఈ పద్ధతిని ఫాలో అయిపోదామా? ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినా డిస్లైక్ చేయండి. నేను ఇంకా ఎఫిషియెంట్గా మంచిగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఏదైనా కానీ మీ సమాచారం అనేది నా వీడియోస్కి చాలా ముఖ్యం. ఇంకేంటండి విశేషాలు? నా వీడియోస్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్ ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. Thank you for watching.